Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. కాశ్మీర్లో జరుగుతున్న ఉగ్ర దాడిలో దాదాపుగా 28 మంది చనిపోయారు. సో వివరాల గురించి ఇక్కడ మనకు కేవీ గారు, అనలిస్ట్ గారు ఉన్నారు. వారి నుండి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కాశ్మీరు అందాలు, కాశ్మీరు ఈరోజు ఆ అందాలను చూడడానికి పర్యాటక కేంద్రంగా దాదాపు ఎంతో ప్రసిద్ధి చెందింది. సో ఈ రోజు ఈ ఉగ్రదాడి కేవలం పాకిస్తాన్ మన భారతదేశం మీద చేస్తున్న దాడిని మీరు ఎలా చూస్తారు?
కాశ్మీర్ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేటువంటి ప్రదేశం. కాశ్మీర్ అందాలను తిలకించటానికి ప్రపంచంలోనే, భారతదేశంలోనే కాదు ప్రపంచం పర్యాటకులందరికీ కూడా అది ఒక స్వర్గసీమ. ఎందుకంటే ప్రశాంతమైనటువంటి జనజీవనం అక్కడ ఉన్నటువంటిది, చుట్టూ మంచు పర్వతాలు, యాపిల్ తోటలు. అది ఒక ఇప్పుడు ఏదైతే పహల్గా ఉందో అది మినీ స్విట్జర్లాండ్. అంటే స్విట్జర్లాండ్ అంటే కూడా అంత అందమైన ప్రదేశం. అటువంటి ప్రదేశానికి పర్యాటకులు వెళ్ళినప్పుడు దాదాపు ఇది ఇప్పుడు అప్పటికప్పుడు అనుకొని చేసింది కాదేమో అనిపిస్తూ ఉంది. దీని వెనక ఒక 6 సంవత్సరాలుగా కాశ్మీరం అంతా ప్రశాంతం, ఉగ్రవాద దాడులు అక్కడక్కడ అప్పుడప్పుడు జరుగుతున్నా కూడా ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా అటువంటి దాడులు జరగలేదు. లష్కరీ తోయిబాకు అనుబంధంగా ఉన్నటువంటి సంస్థ ఈ దాడుల్ని మేమే చేశామని చెప్పి ప్రకటించింది. అది కూడా మన యొక్క మిలిటరీ దుస్తుల్లో వచ్చి వాళ్ళని నమ్మించి ఆ విధంగా విచక్షణారహితంగా అనంటే వాళ్ళు అస్థిరపరచదలుచుకున్నారు. భారతదేశంలో ఉగ్రవాదానికి ప్రసాద్ గారు ఒకటే, కులం లేదు, మతం లేదు, అది ఉగ్రవాదం. అందుకనే ఉగ్రవాదం అన్నారు. దానికి విచక్షణ కూడా లేదు. అస్థిరపరచటం, ప్రజల మధ్య వివాదాలను తీసుకురావటం. అందుకనే నువ్వు ముస్లింవా, నువ్వు హిందువా అని, నువ్వు కల్మా చదువుతావా అని, ఇటువంటి వాళ్ళ ఎత్తుగడల్లో ఒక భాగం ఇవన్నీ కూడాను. ఎందుకంటే ఈ దేశంలో ప్రజలు బాయి బాయిగా కలిసిమెలిసి జీవించే భిన్నత్వంలో ఏకత్వం ఈ దేశం. ఈ దేశాన్ని అస్థిరపరచాలని అనేక సంవత్సరాలుగా ఇటువంటి కుట్రలు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఈ దేశ ప్రజలు స్థిరత్వంగానే ఉన్నారన్నది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కాశ్మీర్ ప్రధానంగా ఆధారపడి ఉన్నది పర్యాటకుల మీద. పర్యాటకం లేకపోతే కాశ్మీర్లో ప్రధానమైనటువంటి ఆర్థిక ఆదాయ వనరులు లేవు. అనేక సంఘటనలు అక్కడ జరిగినా పాకిస్తాన్ మొదటి నుంచి కూడా అది ఒక వివాదాస్పదంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు లైన్ ఆఫ్ కంట్రోల్ పాకిస్తాన్ మాదే అంటది, పాకిస్తాన్ అంటుంది, కాశ్మీర్ మాదే అంటది. కానీ వాళ్ళది ఎలా అవుతుంది అన్నంత మాత్రాన? కాబట్టి
కాశ్మీర్లో జరుగుతున్న దాడిని, ఉగ్రదాడిని ఏకంగా వాడు హిందువా ముస్లిమా అని దుస్తులు ఊడదీసి చంపి చిన్న పిల్లలు ఉన్నా కూడా వదిలేయలేని పరిస్థితులు అంత దారుణంగా ఉగ్రవాదులు వీళ్ళ మీద అటాక్ చేస్తున్నారంటే భారతదేశం నుంచి వాళ్ళని ఫర్దర్గా రేపు పాకిస్తాన్ ఎట్లా ఎదుర్కోబోతుందంటే మీరేం చెప్తారు?
దీని వెనక వాళ్ళు చేసిన చర్యల వెనక ఈ దేశంలో ఉన్న ప్రజల మధ్యనే ఒక పెద్ద చీలిక తీసుకురావాలి. అందులో భాగమే ఆ విధంగా చేశారు. నువ్వు హిందువా, నువ్వు ముస్లింవా అని ఇవన్నీ చెప్పటం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ముస్లిం ప్రజల మధ్య ఒక పెద్ద చీలిక తీసుకురావాలి. దీంతో ఈ యొక్క వీడియోల ద్వారా, మాధ్యమాల ద్వారా చూసిన ప్రజలందరూ కూడా వెంటనే భావోద్వేగాలకు గురి కావాలి, వెంటనే ఒకళ్ళ మీద ఒకళ్ళు అటాక్ జరుపుకోవాలి. అది వాళ్ళ కుట్ర. అది మనకు పైకి కనపడేది వేరు, లోపల వాళ్ళ ఐడియాలజీ వేరు. కాబట్టి ఎప్పుడైనా సరే అస్థిరపరిస్తే, ప్రజల మధ్య విభేదాలు చోటు చేసుకుంటే శత్రువుకు చాలా తేలిగ్గా ఉంటుంది. అది కాశ్మీరమే కాదు, భారతదేశం అంతా అంటుకోవాలి. ఇది పెద్ద ఇది కదా, మతం అనేది దేశవ్యాప్తంగా ఉంటుంది. కులం అంటే కొన్ని కొన్ని ప్రాంతాలకు సంబంధించి కొన్ని కులాలే ఉంటాయి. మతం అనేది ఏముంటుంది, దేశవ్యాప్తంగా ఉంటుంది. కాబట్టి రెండు మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టినట్లయితే ఈ దేశంలో అటువంటి మనం తేలిగ్గా దీన్ని భారతదేశాన్ని అస్థిరం చేయొచ్చు, అనేక విధాలుగా నష్టపరచవచ్చు అనేది వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన. కానీ అది సరైనటువంటి ఆలోచన కాదు. ఈ భారతదేశం గొప్పతనం ఏంటంటే ఇంత జరిగినా కూడా ఎక్కడ కూడా కమ్యూనల్ రైట్స్ జరగలేదు. అది మనం గుర్తించాల్సింది. పహల్గాంలో జరిగినటువంటి సంఘటన తర్వాత భారతదేశంలో మాధ్యమాలలో మతాల పేరు మీద నువ్వు ఫలానా మతం అని చెప్పి దాడి చేశారని అనేకం వచ్చినా కూడా ఎక్కడ ప్రజలు ఉద్రేకపడలేదు, ఉద్వేగానికి గురయ్యారు తప్ప ఉద్రేకపడలేదు. కాబట్టి అటువంటి విచక్షణ ఉన్నది మన దేశానికి. అందుకనే ఈ దేశాన్ని ఎవరు కూడా జయించలేరు.
భారతదేశంలో ప్రధానంగా పాకిస్తాన్కి నదీ జలాలు, సింధు నదులు ఈరోజు 80% ఇక్కడ నుంచి నీరు ప్రవహిస్తున్నాయి. వాళ్ళకు పంట పొలాలు కానీ, ఏదైనా ఆర్థిక వనరులు కానీ ఉన్నాయి. ఇది ఈరోజు ఆ సింధు జలాలన్నీ నిలిపివేయడం వల్ల భవిష్యత్తులో వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉండబోతుంది? భారతదేశం కూడా దానికి భిన్నంగా ఏం ఆలోచన చేస్తుంది? ఎగుమతులు, దిగుమతులు, ఈ విషయాలు చెప్పండి సార్.
ఏమీ లేదు. ఆయువు పట్టు ఎక్కడుంటుంది, అక్కడ దెబ్బ కొట్టాలి. ఇప్పుడు భారతదేశం ఒక పెద్ద దేశం, ప్రజాస్వామ్య దేశం, మతపరమైనటువంటి దేశం కాదు ఇది. ఇది లౌకిక ప్రజాస్వామ్య దేశం, సామ్యవాద దేశం. అందుకని శత్రు దేశం అనుకుంటున్నది పాకిస్తాన్ చాలా చిన్న దేశం. ఎప్పుడైనా సరే చిన్న పిల్లగాడు ఎంతైనా ఎగిరెగిరి పడుతుంటే పెద్దోడు ఏం చేస్తాడు, కొంచెం శాంతంగా ఉంటాడు, వాడు రెచ్చగొడుతుంటాడు. ఇవాళ పరిస్థితి కూడా పాకిస్తాన్ అదే, రెచ్చగొట్టడమే వాళ్ళ పని. ఈ దేశం ఏదైనా చిన్న తప్పు చేస్తే అంతర్జాతీయంగా దీన్ని బదనాం చేయొచ్చు అనే ఎత్తుగడ కూడా ఇందులో ఉంది. సింధు జలాలన్నది ఆయువు పట్టు. ఆ జలాలను నిలుపుదల చేస్తే 80% జలాలు పాకిస్తాన్కే వెళతాయి సింధు నది కాలువల ద్వారా. కాబట్టి అది ప్రధాన వనరు వాళ్లకు, వ్యవసాయానికి కానీ అనేక విధాలుగా. దాన్ని బంద్ చేసిండ్రు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఏమంటున్నారు, పాకిస్తాన్ నిన్న క్యాబినెట్ సమావేశంలో మా మీద యుద్ధం ప్రకటించినట్లే అని అంటున్నారు. సింధు జలాలు ఇప్పటి వరకు సింధు జలాల జోలికి పోలేదు ఎప్పుడు కూడా. ఇది ఫస్ట్ టైం సింధు జలాల మీద ఒప్పందాన్ని కాకుండా దాన్ని అడ్డుకట్ట వేయటం, సింధు జలాలకు అడ్డుకట్ట వేయటం ఏంటంటే ఒప్పందాన్ని ఉల్లంఘించడమే అని. అదొకటి. వాణిజ్యపరంగా కూడా ఎక్కడ కూడాను కట్టుదిట్టం చేశారు. ఎగుమతులు కానీ మన దేశం వాళ్ళ మీద చక్కెర వస్తుంది అక్కడి నుంచి, కానీ మన దేశం నుంచి అనేక వస్తువులు ఆ దేశానికి వెళతాయి. కానీ దాన్ని అక్కడేదో కట్టడి చేసినంత మాత్రాన భారతదేశానికి నష్టపోయేది ఏం లేదు, ఇక్కడ జరిగేది ఏమీ కాదు. కానీ మన వల్ల వాళ్ళు, మనం ఆ ఒప్పందాలని కాస్త కట్టుదిట్టం చేస్తే నష్టపోయేది వాళ్ళు. ఇంకో విధంగా వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, నదీ జలాలలో యుద్ధ నౌకల్ని మోహరిస్తున్నారు, యుద్ధ ట్యాంకులు, అంటే ఒక యుద్ధ వాతావరణాన్ని కూడా అక్కడ అటు నుంచి క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మన దేశం కూడా అందుకు సన్నద్ధంగానే ఉంది. ప్రధానమంత్రి ఒక మాట అన్నాడు, మేము ఏదైతే పహల్గాంలో ముగ్గురో నలుగురో చేసినటువంటి దుశ్చర్యను అంతకంటే కఠినంగానే మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు. గతంలో పాకిస్తాన్కు ఒక అనుభవం ఉంది, సర్జికల్ స్ట్రైక్ చేశారు. వాళ్ళ యొక్క ఉగ్రవాద స్థావరాలను ఎక్కడైతే ఆ దేశం మీద కాదు, ఉగ్రవాద స్థావరాలు పాకిస్తాన్లో ఉన్న వాటి మీద మన భారతదేశం సైన్యం మూడు కూడా, నేవీ, ఆర్మీ కానీ వైమానికం కానీ, ఈ మూడు కూడా అటాక్ చేసినాయి. అందుకని ఇక్కడ అజిత్ దోవల్ ఉన్నాడు, అనేక అనుభవం కలిగినటువంటి ఆయన, ఇలాంటి వ్యూహాల్లో కట్టుదిట్టమైనటువంటి వాడు. కాబట్టి తొందరపడదు, ఎప్పుడు ఎలా ఏ విధంగా ఉగ్రవాదం అంటే ఏంటంటే దొంగ దెబ్బ తీయటమే కదా, అది పిరికి పంద చర్య కదా. ఉగ్రవాదానికి ధైర్యంగా నిలబడి పోరాటం, అటాక్ చేసేది కాదు కదా. దొంగచాటగా రావటం, కాలవటం, చంపటం, పారిపోవటం, నిలబడాలి కదా అక్కడ. కానీ అక్కడ ఇంకో సంఘటన జరిగింది ప్రసాద్. ఎవరినైతే ఇక్కడ వాళ్ళను పర్యాటకుల్ని ఆ పాకిస్తాన్లో వచ్చిన ఉగ్రవాదుల్ని ఎదిరించి నిలువరించటానికి అక్కడ ఈ పర్యాటకుల మీద ఆధారపడ్డ ముస్లిం కుటుంబాలు అవన్నీ కూడా వీళ్ళని రక్షించటానికి ఎంతో సాహసం చేశారు. అందులో ఒక అతను గుర్రం మీద తీసుకెళ్ళి అతను కూడా తన ప్రాణాలను కూడా వాళ్ళ దగ్గర నుంచి
గైడ్ పర్యాటక ప్రాంతాన్ని పరిచయం చేస్తున్న గైడ్ను కూడా చంపేశారు అంత క్రూరంగా.
తుపాకీ లాక్కొని ప్రయత్నిస్తున్నప్పుడు అతన్ని కూడా, అంటే అతను ముస్లిమే కదా, అతన్ని కూడా చంపేసిండే కదా, అట్లా ఇద్దరిని చంపేశారు. అట్లా ఆ విధంగా వాళ్లకు ఉగ్రవాదానికి మతం లేదు,
సింధు జలాలని నిలిపివేయడంతో భారతదేశం ఈరోజు యుద్ధం ప్రకటించినట్టేనా అట్లా మనం అనుకోవచ్చా? సో దీనివల్ల రేపు ఏదైతే పాకిస్తాన్ దెబ్బతీసే ప్రయత్నం చేసిందో రేపు అంటే భారతదేశం వాళ్ళని ఎట్లా ఎదుర్కొనే సాహసం చేస్తుందంటారు?
ఏం లేదు. పక్షవాతం వచ్చిన వాళ్ళలాగా చేస్తుంది ముందు. ఎందుకనంటే నాడులు బిగించేస్తుంది. నాడులు బిగించినప్పుడు ఏమవుతుంది, మనిషి స్తంభించిపోతాడు. అట్లనే ఆ దేశంలో ఉన్న ప్రాణవాయువు ఏంటి, నాడులేంటి, దానికి ఉన్న మూలాలేంటి, ఎక్కడ దీనికి బలం ఉంది అనే దాన్ని ముందు బంధించేస్తారు. ఒకేసారి యుద్ధానికి వెళ్ళరు. అది అంతర్జాతీయంగా కూడా అది సరైంది కాదనేది భారతదేశానికి కూడా తెలుసు. కానీ ఇంకా కాదు, ఈ దుర్మార్గం ఇంతకంటే ఎక్కువగా అప్పుడు కొనసాగితే మాత్రం దానికి తప్పకుండా ఎవరైనా సరే చర్య తీసుకోవటానికి వెనకాడరు.
మరో సర్జికల్ స్ట్రైక్కి అంటే ప్లాన్ చేస్తారా?
అది పరిస్థితుల్ని బట్టి ఉంటుంది. సర్జికల్ స్ట్రైక్ అంటే ఆకస్మికంగా ఏమీ కాదు. దానికి కూడా కొన్ని పరిస్థితులు, ప్రభావాలు, వాటన్నిటి ఆధారంగా ఈ దేశ రక్షణకు సంబంధించినటువంటి నేవీలు కానీ, ఆర్మీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ అందరితోటి మాట్లాడతారు. డిఫెన్స్, రక్షణ వీళ్ళందరూ కూడా కలిసిన తర్వాత ఏం చేయాలి, దీనికి ఏ విధంగా కట్టడి చేయాలనే దాన్ని ఆలోచిస్తారు ఫస్ట్.
సార్, ఒక రకంగా ఇప్పుడు భారతదేశము ప్రైమ్ మినిస్టర్ ఆ లెవెల్లో ఇప్పుడు మనకు జరుగుతున్న సందర్భాన్ని చూసినట్టయితే ఒకవేళ యుద్ధం ప్రకటిస్తే ఆర్మీ సిద్ధంగా ఉండబోతుందంటే ఎట్లా ఉంటుంది సార్? అది ఆలోచన మనం ఎట్లా ఊహించగలం దాన్ని?
అది మనం ఈ స్థాయిలో ఇక్కడ ఆలోచించే వాళ్ళం కాదు, అది ఆ స్థాయిలో. కానీ ఒకటి మాత్రం నిజం, ఇవాళ అటు రష్యాలో పుతిన్ కానీ, ఇటు అమెరికాలో ట్రంప్ కానీ, వివిధ దేశాల వాళ్ళు కానీ, బ్రిటన్ కానీ, అన్ని దేశాలు కూడా దీన్ని ఉగ్రవాద చర్యను ఖండిస్తున్నాయి. అది పాకిస్తాన్లో దాని మూలాలు ఉన్నాయని చెబుతున్నాయి. ఉగ్రవాద స్థావరాలన్నీ కూడా కేవలం ఇండియాకే కాదు, ఇది ప్రపంచానికి ముప్పుగా మారుతుందనేది నిన్న వాళ్ళందరూ వ్యక్తం చేసిన అభిప్రాయాల్లో ఉంది. కాబట్టి భారతదేశం వెనక ప్రపంచ దేశాలన్నీ కూడా ఉన్నాయి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా. కాబట్టి ఉగ్రవాదాన్ని ఉన్నంతకాలం ఏ దేశం కూడా స్థిరంగా ఉండదు. అమెరికా మీదనే ఉగ్రవాదం అటాక్ జరిగింది కదా ఒకనొకప్పుడు, అది కోలుకోవటానికి చాలా కాలం పట్టింది కదా. అందుకని ఉగ్రవాదం ఏ దేశానికైనా ముప్పే, దాన్ని ఎవరు కూడా సహించరు ఉగ్రవాదాన్ని. అది చెప్పదలుచుకున్నది. ఈరోజు దేశవ్యాప్తంగా కొవ్వొత్తులతో ర్యాలీ చేయటం, 28 మంది ప్రాణాలు అర్పించిన వాళ్ళకి కానీ, అదేవిధంగా అందులో నేవీ కెప్టెన్ కూడా ఉన్నాడు. ఇవాళ భారతదేశం అంతా ఒకటిగా ఉందని చెప్పటానికి ఈరోజు దేశం అంతా పిలిపించింది. దానికి కూడా అందరికి కూడా మనం ఆ మృతులకు, గాయపడిన వాళ్ళందరికీ కూడా మృతులకు జోహార్లు అర్పిద్దాము, గాయపడిన కుటుంబాలకు సంతాపాన్ని, సానుభూతిని ప్రకటిద్దాము. అందులో కూడా మనం భాగస్వాములు అవుదాము. దేశం అంటే మనందరిది కదా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. కాబట్టి ఇది నా మాతృభూమి, ఇది మన జన్మభూమి. ఎవరికైనా కూడా జన్మభూమి అంటే స్వర్గధామం. కాబట్టి కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనలు మళ్ళా జరగకూడదు. అటువంటి వాటిని ఈ ప్రభుత్వం అరికడుతుందని కూడా మనం ఆశిద్దాం.
సో జమ్మూ కాశ్మీర్లో జరిగిన దాడిని ఈరోజు భారతదేశం ఎట్లా ఎదుర్కొంటుంది అంటే భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించేది ఈరోజు 28 మందికి చనిపోయిన వాళ్ళకి జోహార్లు అంటూ, అక్కడ గాయపడిన వాళ్ళకి ఏదన్నా మనం వాళ్ళ బాగుపడాలని మనస్ఫూర్తిగా వాళ్ళని ప్రేయర్ చేయాలని ఇక్కడ చాలామంది మొత్తానికి రేపు పాకిస్తాన్లకు 100% వాళ్ళకు సమాధానం చెప్పే తీరుతుంది. భారతదేశం అన్ని వనరులతో కూడుకున్న, అన్ని భాషలతో, అన్ని మతాలతో, అన్ని వనరులను కూడుకున్న దేశంగా ఇప్పటికే చాలా పేరున్న దేశాన్ని దెబ్బతీయాలని చూస్తున్న సందర్భంలో రేపు నరేంద్ర మోడీ గారు తీసుకోబోయే నిర్ణయం ఎట్లుంటుందో మనం వేచి చూడాలి. మొత్తానికి ఇదండి చూస్తున్న మీటింగ్ న్యూస్. నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.